తొలి ఏకాదశి రోజు జొన్న పేలాలు తినకపోతే రాక్షసులై పుడతారంటారు కదా, ఎందుకో మీకు తెలుసా? జొన్నలు ఇలా పేలాలు అవ్వాలంటే ప్రాసెస్ ఏంటి, ఏం చేయాలి అనేది వీడియోలో క్లియర్గా చూపించేస్తాను. వీడియో అయితే ఫుల్గా చూసేయండి. ముందుగా జొన్నలను అయితే శుభ్రం చేసేసుకోవాలండి. రాళ్ళు కానీ మట్టి కానీ ఏమీ లేకుండా చెరిగేసుకుని శుభ్రం చేసి పెట్టుకోవాలి. అమ్మమ్మ ఈ ఆషాఢ మాసంలో వచ్చే తొలి ఏకాదశి రోజున కంపల్సరీ jonna pelalu అయితే పెడుతుందండి. తినకపోతే రాక్షసులై పుడతారని చెప్తుంది. కారణం మాత్రం ఏంటో చెప్పదు. మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఈ జొన్న పేలాల గురించి నాకు తెలిసిన కారణాలను కూడా చెప్తానండి. ఈ విధంగా శుభ్రం చేసేసుకోవాలండి. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. తెల్ల జొన్నలే తెచ్చుకోవాలి, పచ్చవి కాదు. చూస్తున్నారు కదా, ఈ విధంగా శుభ్రం చేసి పెట్టేసుకోవాలండి. ఇలా చేసుకుంటే మనకి చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ప్రాసెస్ అనేది. ఇప్పుడు ఏదైనా ఒక గిన్నెలోకి వాటర్ తీసుకోవాలండి. వాటర్ క్వాంటిటీ అనేది ఇంత అంత అని ఏం లేదు. మనం ఉడకపెట్టుకుని వాటర్ అయితే వంపేస్తాం కాబట్టి ఎంత వాటర్ అయినా తీసుకోవచ్చు. మరీ ఎక్కువ తీసుకోకుండా సమానంగా తీసుకోండి, సరిపోతుంది. ముందుగా ఈ వాటర్ అయితే కాస్త వేడెక్కాలండి. ఇవి వేడెక్కిన తర్వాత చూస్తున్నారు కదా, ఈ విధంగా బబుల్స్ రావడం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మనం ఏదైతే శుభ్రం చేసి పెట్టుకున్నామో ఆ జొన్నల్ని వేసుకోవచ్చండి. ఒక కప్పు జొన్నల్ని మాత్రమే తీసుకుని చూపిస్తున్నానండి. మీరు ఎన్ని కావాలంటే అన్ని చేసుకోవచ్చు. కానీ ఇక్కడ ఏంటంటే మనం ఎక్కువ జొన్నలు తీసుకుంటే అవి ఆ రోజే చేసేసుకోవాలి. అంటే మనకి పేలాలు అవడానికి ప్రాసెస్ టైం ఎక్కువ తీసుకుంటుంది. కాబట్టి నేను సమానంగానే తీసుకున్నాను. మీరు ఎక్కువ తీసుకోవాలి అనుకుంటే కనుక మీ ఇష్టం అండి అది. వేడి నీటిలో జొన్నలు వేసుకున్నాక ఇలా పైకి తేలిన జొన్న గింజలన్నిటిని కూడా తీసేయాలండి. ఇవి మనకి పేలాలు అవ్వవు. పేలాలు అవడానికి టైం ప్రాసెస్ ఎక్కువ తీసుకుంటుంది అని చెప్పాను కదండి. అది ఏం కాదండి, మీరు కొద్ది కొద్దిగా వేసుకుని చేసుకోవాలి కదా, ఎక్కువ టైం పట్టేస్తుంది అని చెప్పేసి సమానంగానే తీసుకోండి జొన్నలని చెప్తున్నాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు కాబట్టి. ఇలా పైకి తేలుతున్న ప్రతి గింజని కూడా తీసేసుకోవాలండి. చూసారు కదా, ఉడకడం అయితే స్టార్ట్ అవుతుంది. ఇది జస్ట్ మనకి ఒక 5 మినిట్స్లో అయిపోతుందండి. ఇలా ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత జస్ట్ ఒక 1 మినిట్ పాటు ఉడికించుకుంటే సరిపోతుందండి. మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తాను చూడండి. ఈ జొన్నలు ఉడికించుకునే ప్రాసెస్ కరెక్ట్గా చేసుకుంటే సరిపోతుందండి. పేలాలు అనేవి చాలా బాగా వస్తాయి. మరీ ఎక్కువ అస్సలు ఉడికించొద్దు. నీరు మరగడం స్టార్ట్ అయినప్పటి నుంచి ఒక్క నిమిషం పాటు బాగా మరిగించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మరిగించిన నీటిని అంతటినీ కూడా వేరే గిన్నెలోకి తీసేసుకోవాలండి. అలాగే ఇప్పుడు మనం ఈ జొన్నల్ని కూడా ఒక క్లాత్లోకి అయితే వేసేసుకోవాలి, వాటర్ అనేది లేకుండాను. మీ ఇష్టం అండి, మీరు ఎలా అయినా వాటర్ లేకుండా చూసుకునేలా చేసుకోండి. అమ్మ అయితే అన్నం బుట్ట పెట్టి దాంట్లో క్లాత్ వేసి జొన్నలను అయితే దాంట్లో వేసేస్తున్నారండి. మనకి వాటర్ అనేది అస్సలు ఉండకూడదు, అందుకే క్లాత్ అనేది కంపల్సరీ వేసుకోవాలి. ఇంకొక విషయం అండి, జొన్నల్ని ఉడికించే గిన్నెను కూడా మీరు చూసి తీసుకోండి. ఎందుకంటే గారెక్కిపోతుంది గిన్నె అనేది జొన్నలను ఉడికించాకను. మీరు కాస్త దలసరిగా ఉన్న క్లాత్ కూడా వేసుకోవచ్చండి. ఎందుకంటే అమ్మ ఇప్పుడు దీంట్లోంచి వాటర్ వచ్చేసిన తర్వాత దలసరి క్లాత్ మీద మళ్ళీ వేసేసి వాటిని మూట కట్టి అప్పుడైతే ఆరబెట్టడం అనేది జరుగుతుందండి. మీకు కూడా వీడియోలో క్లియర్గా చూపిస్తాను చూడండి. వాటర్ అంతా బయటకు వచ్చేసిన తర్వాత ఈ విధంగా దలసరిగా ఉన్న క్లాత్లో అయితే జొన్నల్ని వేసేసుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడే ఒకసారి మనం మూటగా కట్టేసుకుని తడి అంతా ఆరిపోయేంత వరకు ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలండి దీన్ని.
చూడండి, ఈ విధంగా మూట అయితే కట్టేసుకుని ఇలా గిన్నెలో పెట్టేసుకుని ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టుకోవడం వల్ల జొన్నల్లో ఉన్న తడి అంతా కూడా గుడ్డ పీల్చేసుకుంటుందండి. అదే విధంగా 10 నిమిషాల తర్వాత కూడా జొన్నలు కాస్త వేడిగానే ఉంటాయి. ఇప్పుడైతే ఇలా బయటికి తీసేసుకుని కంప్లీట్‌గా ఇదే క్లాత్ మీద పల్చగా అయితే జరిపేసుకోవాలండి వీటిని. ఇలా జొన్నల్ని పల్చగా తీసేసుకుని ఒక గంట పాటు రూమ్ టెంపరేచర్‌లో వదిలేస్తే సరిపోతుందండి. ఇవైతే కంప్లీట్‌గా తడి లేకుండా ఆరిపోతాయి. మీకైతే వీడియోలో అది కూడా క్లియర్‌గా చూపిస్తాను. జొన్నల్లో ఫైబర్ అధికంగా ఉండడం వల్ల జీర్ణక్రియకు చాలా మేలు చేస్తుందండి. పెద్దవాళ్ళకైనా, చిన్నవాళ్ళకైనా ఎవరికైనా సరే చాలా మంచి ఆహారం అండి ఇది. గంట తర్వాత చూపిస్తున్నాను చూడండి, జొన్నలు అనేవి బాగా ఆరిపోయాయి. వీటికి ఫ్యాన్ అది ఏమి వేయవలసిన అవసరం లేదు. జస్ట్ రూమ్ టెంపరేచర్‌లో పక్కన పెట్టేస్తే వాటికి అవే ఇలా ఆరిపోతాయండి. చూస్తున్నారు కదా, ఇలా పొడి పొడిగా అయిపోతాయండి. ఈ విధంగా అయితే సరిపోతుంది మనకి. ఇప్పుడు వీటిని మనం గిన్నెలోకి అయితే తీసేసుకుని పేలాలు అయితే చేసేసుకోవాలండి. మళ్ళీ చెప్తున్నాను అని అనుకోకండి. గంట అంటే ఒక 5 నిమిషాలు అటు ఇటు అవ్వచ్చు. అంతే తప్ప కరెక్ట్‌గా గంట అని అనుకోకండి. ఈ విధంగా మీరు చూస్తున్నారు కదా, తడి లేకుండా పొడిగా అయిపోవాలంతే. మరి గంటలు గంటలు అయితే అస్సలు ఆరబెట్టకూడదండి. స్టార్టింగ్‌లో నేను చిన్న బౌల్‌తో చూపించాను. ఇప్పుడు పెద్ద బౌల్‌లో వేసుకుంటున్నాను అని అనుకోకండి. ఇవి ఉడికిన తర్వాత సైజ్ అయితే కొంచెం పెరుగుతాయి. మళ్ళీ అదే బౌల్‌లో వేసుకోవాలంటే సరిపోవు, ఎక్స్ట్రా వచ్చేస్తాయి. అందుకే పెద్ద బౌల్‌లో వేసి అయితే చూపిస్తున్నాను. జొన్నలు శుభ్రం చేసుకుని ఉడికించి ఆరబెట్టే ప్రాసెస్ అయితే అయిపోయిందండి. ఇంకా పేలాలు ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ముందు ఈ పేలాలు చేసుకోవడానికి ఏదైనా ఒక దళసరిగా ఉన్న మూకుడిని అయితే తీసుకోవాలండి. నేనైతే బీడు మూకుడు తీసుకున్నాను. మీకు బీడు మూకుడు ఉంటే ఓకే, లేదనుకుంటే కనుక సేవండి అయినా పర్వాలేదు, ఏదైనా పర్వాలేదు. దళసరిగా ఉన్నదైతే పెట్టేసుకోండి, సరిపోతుంది. ఇలా పెట్టుకున్న మూకుడైతే బాగా వేడెక్కాలండి. ఆ తర్వాత జొన్నలను అయితే వేసుకోవాలి. 2 గుప్పులు వేసుకుంటే సరిపోతుంది. కొద్ది కొద్దిగానే చేసుకోవాలండి. మరీ ఎక్కువ వేసేసుకుంటే గింజలు అనేవి ఎక్కువగా ఉండిపోతాయి. ఈ విధంగా ఏదైనా ఒక చెక్క గరిటెనైతే తీసుకుని జొన్నలను అయితే కాసేపు వేయించుకోవాలండి. మరీ ఎక్కువ టైం ఏం పట్టదు, 1-2 నిమిషాల్లో అయితే ఇవి వేగిపోతాయి. తొలి ఏకాదశి రోజున ధాన్యాలు, బియ్యం వంటి ఆహార పదార్థాలు తినకూడదనే నియమం ఉందండి. అయితే ముఖ్యంగా ఎలా పేల్చిన జొన్నలు ధాన్యంగా పరిగణించబడవంటండి. అలాగే చాలామంది ఈ జొన్న పేలాలను ఏకాదశి ఉపవాసం విరమించే సమయంలో తినడం ఆనవాయితీ అంటండి. అంతేకాదండి, జొన్నలు తక్కువ గ్లైసిమిక్ ఇండెక్స్ కలిగిన ఆహారం కాబట్టి డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా శుభ్రంగా తినొచ్చండి. ఈ జొన్నల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. అవి కూడా చెప్తాను. చూసారు కదా, ఈ విధంగా వేయించడం స్టార్ట్ అయిన తర్వాత మనకి ఒక్కొక్కటి పేలడం అనేది స్టార్ట్ అవుతుంది. మీకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది చూడండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా జొన్నలు పేలాలు అవ్వడం స్టార్ట్ అయినప్పుడు మూత అయితే పెట్టేసుకోవాలండి. మీకైతే సౌండ్ కూడా వినిపిస్తాను, వినండి. అవుతున్నట్టు సౌండ్ వినిపించాను. మరి అవుతున్నాయా లేవా కూడా చూపిస్తున్నాను చూడండి. అసలు ఓపెన్ చేశాను, మామూలుగా కాదు, ఇల్లంతా ఎగిరిపోయాయి ఇవి. నేను చెప్పింది చెప్పినట్టు చేసి చూడండి. ఇప్పుడు వరకు సరిగా పేలాలు రావట్లేదు మాకు అనే వాళ్ళకి కూడా చాలా బాగా వస్తాయండి. కానీ మీరు ఇలా మూకుట్లో వేసుకున్నప్పుడు జొన్నలు మాత్రం తక్కువ వేసుకోండి. ఎక్కువ వేసుకుంటే గింజలు అనేవి ఎక్కువ ఉండిపోతాయి.
చూసారు కదా, ఒక రౌండ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు వీటిని వేరే గిన్నెలోకి తీసేసుకోవాలి. మళ్ళీ మనం మూకుడు పెట్టుకొని మళ్ళీ మామూలేనండి, జొన్నలు కొద్ది కొద్దిగా వేసుకుని వేయించుకుంటూ ఉండాలి. అందుకే మీకు స్టార్టింగ్లో చెప్పాను, జొన్నలు అనేవి సరిపడా తీసుకోండి, ఎప్పుడు కావాలితే అప్పుడే చేసుకోవచ్చు కాబట్టి. సెకండ్ టైం కూడా క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఇలా రెండేసి గుప్పుళ్ళు అయితే చేసుకోవచ్చండి. మీరు ఒక్కొక్క గుప్పుడు చేసుకున్నా కూడా ఇంకా బాగా అవుతాయి. కంపల్సరీ ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోండి, మనం పేలాలు చేసేటప్పుడు కొన్ని జొన్న గింజలు అనేవి మాత్రం మిగిలిపోతాయి. మీరు ఎంత అలా చేసినా సరే కొన్ని జొన్న గింజలు అనేవి కామన్గా మిగిలిపోతాయండి ఎవరికైనా సరే. వాటిని కూడా ఏం చేయొచ్చో నేను ఒక షార్ట్ వీడియోలో అయితే నెక్స్ట్ వీడియోలో అయితే మీకు అప్లోడ్ చేస్తాను, చూడండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా రుచిగా కూడా ఉంటాయండి అవి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఏదైనా ఒక చెక్క గరిటె తీసుకుని కంప్లీట్గా వాటిని వేయించుకుని ఇలా పల్చగా చేసుకుంటూ బాగా వేయించుకోవాలండి. ఇవి కాస్త వేడెక్కితే సరిపోతుంది, మనకి పేలాలు అవ్వడం స్టార్ట్ అయిపోద్ది. మీకు సౌండ్ చూపిస్తాను, మళ్ళీ అదే విధంగా సెకండ్ రౌండ్లో కూడా పేలాలు ఏ విధంగా అయ్యాయి అనేది కూడా క్లియర్గా చూపిస్తానండి వీడియోలోను. జొన్నల్ని మనం నిత్య జీవితంలో కంపల్సరీ డైలీ తీసుకోవచ్చండి. ఎందుకంటే ఇవి శరీరంలో శక్తిని పెంచుతాయండి, జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి, ఒత్తిడిని తగ్గిస్తాయి. అలాగే ఉపవాస సమయంలో తేలిక ఆహారంగా కూడా తీసుకోవచ్చండి పేలాలను. చూడండి, సౌండ్ వినిపిస్తాను, పేలాలు ఎంత బాగా అవుతున్నాయో కూడా క్లియర్గా చూపిస్తాను. చూసారు కదా, సెకండ్ రౌండ్లో కూడా పేలాలు అనేవి తయారైపోయినాయండి. ఇవి మనం విడిగా గిన్నెలోకి వేసేసుకోవాలి. మళ్ళీ ప్రాసెస్ కామనేనండి, మనం ఇలా కొద్ది కొద్దిగా జొన్నలు వేసుకుంటూ పేలాలన్నీ చేసేసుకోవాలి. చూడండి, కంప్లీట్గా జొన్నలన్నింటినీ ఇలా పేలాలు అయితే చేసేసుకున్నామండి. వీటిని తొలేకాదశికి నైవేద్యంగా సమర్పిస్తారండి భగవంతుడికి. ఒక్క మాటలో చెప్పాలంటే jonna pelalu తినడం అనేది ఆధ్యాత్మిక పరంగానూ పవిత్రమైనది, ఆరోగ్యపరంగా కూడా లాభదాయకమైనదండి. అలాగే మన పూర్వీకులు ఎప్పటి నుంచో పాటిస్తున్న నియమం అండి. మీరు కూడా జొన్న పేలాలని ఇంట్లోనే ఈజీగా ఇలా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి.